హాయ్ ఫ్రెండ్స్, అందరికి నమస్కారం అండి. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులకు సంబంధించి ప్రభుత్వం నుంచి ఇప్పుడిప్పుడే ఇంపార్టెంట్ ఫ్లాష్ అప్డేట్ అయితే రావడం జరిగిందండి. రైతు భరోసా తాజాగా ఇప్పటి వరకు అయితే ఎన్ని ఎకరాల వరకు అయితే జమ చేసిందని చెప్పింది కదా. ఇప్పుడు ప్రస్తుతం తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా మిగిలిపోయిన రైతులకు సంబంధించి నాలుగు ఎకరాలు, ఐదు ఎకరాలు, పది ఎకరాలు ఉన్న రైతులకైతే ఇప్పుడే ఇంపార్టెంట్ ఫ్లాష్ అప్డేట్ అయితే రావడం జరిగిందండి. ముఖ్యమంత్రి సీఎం రేవంత్ రెడ్డి ఒక గుడ్ న్యూస్ అయితే చెప్పడం జరిగిందన్నమాట. గతంలో రైతు బంధు అనేది పంట పెట్టుబడి సాయం కింద ఎకరానికి రెండు విడతలు అయితే జమ చేసేవారు. కూడా కొండలు, గుట్టలు, రాళ్ళు, రప్పలు, రియల్ ఎస్టేట్ వెంచర్లు, పనికిరాని భూములు, వందల ఎకరాలున్న ఎమ్మెల్యేలు, ఎంపీలకు సైతం నిధులు జమ కావడం వల్ల ప్రజాధనం అప్పనంగా దాదాపు ఇరవై ఐదు వేల కోట్ల వరకు ధనం అనవసరంగా ఖర్చు చేశారు. తాము అధికారంలోకి వచ్చిన వెంటనే సమూల మార్పులతో చిన్న సన్నకారు రైతులను ఆదుకుంటామని ప్రభుత్వం చెప్పినట్లుగా తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా మొదటి సంవత్సరంలో రైతులు మాఫీ చేసి రెండు లక్షల వరకు ఇరవై ఒక వేల కోట్ల రూపాయలు అనేది రైతుల ఖాతాలో అయితే జమ చేశారు. ఎట్టకేలకు రైతు భరోసా అనేది ఏ సంవత్సరం నుంచి అమలు చేస్తారు, ఎలాంటి రూల్స్ ఉంటాయి అని చెప్పేసి ఆశగా ఎదురు చూస్తున్నాం. రెండో సంవత్సర కానుకగా జనవరి ఇరవై ఆరు తారీఖు నుంచి పథకాన్ని అయితే ప్రారంభించిన విషయం తెలిసిందే కదా. C M Revanth Reddy green signal అండి. రేవంత్ రెడ్డి సర్కారు కీలక నిర్ణయం. కొత్త రేషన్ కార్డు కోసం దరఖాస్తు చేసుకున్న వారికి తెలంగాణ ప్రభుత్వం శుభవార్త చెప్పింది. ఎట్టకేలకు పలు జిల్లాల్లో కొత్త రేషన్ కార్డులు మంజూరు చేస్తూ ఈ నెల నుంచి అర్హులైన వారికి రేషన్ బియ్యం పంపిణీ ప్రారంభించినట్లు అధికార వర్గాలు అయితే వెల్లడించాయి. ఇప్పటికే కొత్త రేషన్ కార్డులు మంజూరు వ్యక్తుల మొబైల్ ఫోన్ నెంబర్ ఫోన్లకు సందేశాలు పంపించినట్లు సమాచారం. ఆన్లైన్లో స్టేటస్ చెక్ చేసుకోవచ్చు అనమాట. రేషన్ కార్డు మంజూరు అయిందో లేదో తెలుసుకోవాలనుకుంటే వెబ్సైట్లోకి వెళ్ళి ఎడమ వైపున ఎఫ్ఎస్సి సెర్చ్ పైన ఆప్షన్ పైన క్లిక్ చేసి అక్కడ రేషన్ కార్డు నంబరు, అదే జిల్లా వివరాలు నమోదు చేసి సెర్చ్ చేయగానే కుటుంబ వివరాలు అయితే కనిపిస్తాయి అనమాట. పాత కార్డులో పేర్లు తొలగించిన వారికే కొత్త కార్డులు. సో మొత్తానికైతే ఇక ముందుగా పాత కార్డులో తమ పేరు తొలగించుకోవాల్సి అయితే ఉంటుంది. ఆ తర్వాత కొత్త కార్డులు అయితే మంజూరు అవుతాయని చెప్పి చెప్పడం అయితే జరిగిందనమాట. సో మీ సేవ ప్రజాపాలన దరఖాస్తు చేసుకున్న వారికి ఇప్పటికే కొన్ని సాంకేతిక కారణాల వల్ల ఆలస్యం అయితే అయ్యిందని చెప్పేసి ఇందుకు సంబంధించి కొందరు ప్రజలు మీ సేవలో కాకుండా ప్రజాపాలన కార్యక్రమంలో మాత్రం దరఖాస్తు చేసుకున్న వారి డేటాను పంచాయతీ కార్యదర్శి యాప్లో నమోదు చేస్తుండగా సాంకేతిక కారణాల వల్ల ఆలస్యం జరుగుతుందని అధికారులు అయితే తెలుపుతున్నారు. అధికారులను సంప్రదించండి. సో మొత్తానికి రేషన్ కార్డుకు సంబంధించి ఒక లేటెస్ట్ అప్డేట్ అయితే రావడం అయితే జరిగిందనమాట. గుడ్ న్యూస్ అండి. రైతులకు సంబంధించి పదకొండు అంకెలతో కూడిన ప్రత్యేక నంబరు కేటాయింపు, ఐడితో ఆధారు, పట్టా పాస్ పుస్తకం, ఫోన్ నెంబర్ లింకు, భూమి రకం, పంటల సాగు వివరాలు నమోదు చేస్తారు. కేంద్ర అగ్రికల్చర్ స్కీమ్లకు కీలకం కానున్న ఫార్మర్ ఐడి. సో ఇది తప్పనిసరిగా అయితే మనం చేయించుకోవాల్సి అయితే ఉంటుందన్నమాట. కేంద్ర ప్రభుత్వం చేపట్టిన ఫార్మర్ ఐడి ప్రాజెక్ట్ అమలుకు రాష్ట్ర ప్రభుత్వం సిద్ధమైంది. సో ఇక ఇందుకు సంబంధించి ప్రభుత్వం ఇప్పటికే అగ్రికల్చర్ ఎక్స్టెన్షన్ ఆఫీసర్కు శిక్షణ ఇచ్చిన ప్రభుత్వం మే ఐదు నుంచి రిజిస్ట్రేషన్ ప్రక్రియ ప్రారంభించనుంది. ఇప్పటికే చాలా చోట్ల అయితే ప్రారంభం కావడం జరిగిందనమాట. ఈ పథకం ద్వారా వ్యవసాయ రంగంలో డిజిటల్ విప్లవాత్మకం రాబోతుందని అధికారులు అయితే ఆశాభావం వ్యక్తం చేస్తున్నారు. ఏమిటి ఫార్మర్ ఐడి అనేది ఒకసారి వివరాలు తెలుసుకుందామండి. ఫార్మర్ ఐడి అందించేందుకు ఆ రైతులు డిజిటల్ గుర్తింపు కార్డు, అదేవిధంగా ఇది ఆధార్ కార్డుతో లింక్ అయ్యి ఉంటుందన్నమాట. ఇందులో ఈ పదకొండు అంకెలతో కూడినటువంటి రైతు పేరు, ఆధార్ నెంబర్, మొబైల్ నెంబర్, పట్టా పాస్ పుస్తకం, వివరాలు, రకం, ఎర్ర నేల లేదంటే నల్ల నేల, తరి మెట్ట, సర్వే నెంబరు, సాగు చేసిన పంట తదితర సమాచారం నమోదు చేస్తారు. ఈ ఐడి ద్వారా రైతుల వివరాలు చిట్టా అంతా ఒక క్లిక్తో తెలుసుకోవచ్చు అనమాట. కేంద్రం అమలు చేసినటువంటి Kisan Samman Nidhi, soil health card, Fasal Bima వంటి యోజన పథకాలు తప్పనిసరి కానుందనమాట. ఎందుకంటే కిసాన్ ప్రధానమంత్రి కిసాన్ రెండు వేల రూపాయలు రావాలంటే ఇది తప్పనిసరి అయితే చేయడం అయితే జరిగిందనమాట. ఈ ఐడి లేకుండా రైతులకు ఇకపై ప్రభుత్వ పథకాలు లభించవు. అయితే రాష్ట్ర ప్రభుత్వం అమలు చేసిన రైతు భరోసా, రైతు బీమా వంటి పథకాలు ఈ ఫార్మర్ ఐడి అవసరం లేదని రాష్ట్ర వ్యవసాయ శాఖ అయితే తెలియజేయడం అయితే జరిగిందనమాట. సో మొత్తానికి గుడ్ న్యూస్ చెప్పే ప్రయత్నం అయితే జరిగిందనమాట. ఇక కేంద్రం నుంచి వచ్చిన నిధులు అనేది తప్పనిసరిగా మనకు రావాలన్నా కూడా ఈ యొక్క కార్డు అనేది తప్పనిసరి అయింది కాబట్టి ఇంకా ఎవరైనా కనుక చేసుకోకపోతే చేసుకోండి. అదొక స్మాల్ రిక్వెస్ట్ అండి. ముందుగా వీడియోస్ ఉన్న ప్రతి ఒక్కరు కూడా సబ్స్క్రైబ్ చేసుకొని bell button all notification activate చేసుకోండి. చూస్తున్నారు కానీ లైక్ చేయడం మర్చిపోతున్నారు, దయచేసి లైక్ చేయండి. లైక్ చేయకుండా వీళ్ళకి తెలిపోదామండి. అటవీ హక్కుల పరిరక్షణ చట్టం కింద మరో కొత్త పథకాన్ని ప్రభుత్వం ప్రారంభించింది. హక్కులు పత్రాలు పొందిన గిరిజన రైతులకు ఆర్థిక అభివృద్ధి, జీవన ప్రమాణం పెంచడానికి సౌరగిరి జల వికాస్ పథకం అనేది కొత్త గైడ్లైన్స్ ప్రభుత్వం అనేది రిలీజ్ చేయడం జరిగిందనమాట. దీనివల్ల ఏమవుతుంది అసలు ఏంటి అనేది అంటే ఈ సంవత్సరంలో పదివేల మంది గిరిజనులకు రైతులకు ఇరవై ఏడు వేల నూట ఎనభై నాలుగు ఎకరాలకు ఆరు వందల కోట్లతో స్కీమ్ అయితే అమలు చేయనున్నారు. వచ్చే ఐదేళ్లలో రెండు లక్షల పదివేల మందితో ఇక మొత్తానికైతే ఇందులో వచ్చేసి ఏం జరుగుతుంది ఏంటంటే ప్రభుత్వానికి సంబంధించి ఇప్పటికే పట్టా భూములు అవన్నీ అయితే కల్పించడం జరిగింది కదా. అంటే గిరిజనులకు సోలార్ పంపు సెట్లు, బావులు, అదేవిధంగా గ్రౌండ్ లెవెల్ వాటర్ ఎంత ఉంది, ఇక బోర్ వేసుకోవడానికి ప్రభుత్వమే అన్ని ఖర్చులు అయితే భరిస్తుంది కాబట్టి ఇది ఒక గుడ్ న్యూస్ అని చెప్పుకోవచ్చు అనమాట. సో ఇది రాష్ట్ర వ్యాప్తంగా మరి గిరిజనులకు సంబంధించి ప్రభుత్వం కొత్త పథకాన్ని అయితే శ్రీకారం చుట్టిందనమాట. తెలంగాణ రాష్ట్రంలో ఇప్పటికే యాసంగి సీజన్ అనేది ముగిసిపోయింది. ఎందుకంటే కోతలు కూడా ముగిసడంతో రైతు భరోసా సొమ్ము అనేది ఎప్పుడు జమ అవుతుంది? ఇప్పటివరకు చూసుకున్నట్లయితే తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా నాలుగు ఎకరాల లోపున్న రైతులకు ప్రభుత్వం దాదాపు రాష్ట్ర వ్యాప్తంగా ఒక కోటి నలభై ఎనిమిది లక్షల సాగు జరుగుతుంది. ఇందులో వచ్చేసి ప్రభుత్వం ఇప్పటివరకు చూసుకున్నట్లయితే ఐదు వేల యాభై ఏడు కోట్ల మేర నిధులు అనేది జమ చేయడం జరిగిందనమాట. సో ఇక తెలంగాణ రాష్ట్రంలో ఇక మిగిలిన రైతులు చాలామంది పెండింగ్ డబ్బులు కూడా ఒక ఎకరం రెండు ఎకరాలు ఇప్పుడు ప్రభుత్వం రిలీజ్ చేసిన వాటిలో కూడా కొంతమందికి రాలేదు, టెక్నికల్ ఇష్యూ అయితే వచ్చాయని. ఇక నాలుగు నుంచి పది ఎకరాలు, పదిహేను ఎకరాలు, ఇరవై ఎకరాలు ఉన్న వారు ఇక గోప్యత పాటిస్తారనమాట, తీవ్ర ఆందోళన. ఎందుకంటే ఎప్పుడు ప్రభుత్వం ఈ పూర్తి డబ్బులు అనేది రిలీజ్ చేస్తుంది, దాంతోపాటు ఎంత మేర నిధులు వచ్చే అవకాశాలు అయితే ఉంది, సీలింగ్ ఎన్ని ఎకరాలకు ఉండబోతుందని చెప్పేసి చాలా మంది అయితే ఎదురు చూస్తున్నారు. ఇక ఇందుకు సంబంధించి వానాకాలం పంటల సాగుకు వ్యవసాయ శాఖ సన్నద్ధంగా ఉండగా సీఎం రేవంత్ రెడ్డి అధికారులు ఆదేశించారు. అన్ని జిల్లాల్లో విస్తీర్ణానికి సరిపడే విత్తనాలు, ఎరువులు రైతాంగానికి అందుబాటులో ఉండాలని కూడా చెప్పడం జరిగిందనమాట. నకిలీ విత్తనాలు రైతులను మోసం చేసే కంపెనీలు వారిపైన కఠిన చర్యలు తీసుకోవాలని చెప్పేసి ఉన్నతాధికారులకైతే సీఎం రేవంత్ రెడ్డి ఆదేశాలు అయితే జారీ చేయడం జరిగిందనమాట. సో ఇక నకిలీ కల్తీ విత్తనాలు దందా అరికట్టేందుకు అన్ని జిల్లాల్లో కలెక్టర్లు, పోలీసు అధికారులు అప్రమత్తంగా ఉండాలని చెప్పడం అయితే జరిగిందనమాట.
సో ఇక తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఇప్పటికే రైతులకు సంబంధించి మనకు రైతు భరోసా పైన పెండింగ్లో ఉన్న రైతు భరోసా సాయాన్ని పూర్తి చేయడానికి తెలంగాణ ప్రభుత్వం వేగంగా పావులు కదుపుతుంది. తెలంగాణ ప్రభుత్వం అమలు చేస్తున్న రైతు భరోసా పైన కీలక అప్డేట్ అయితే వచ్చిందనమాట. ఈ నెల తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఇప్పటికే పంతొమ్మిది తారీఖున క్యాబినెట్ భేటీ అయితే ఉండబోతుంది. ఇందులో ఉద్యోగులు, అదేవిధంగా రాష్ట్ర ప్రభుత్వం అమలు చేస్తున్న వివిధ పథకాల సంక్షేమ వివరాలు అయితే చర్చించనున్నారు. కొన్ని కీలక నిర్ణయాలు తీసుకోవడానికి అవకాశాలు అయితే ఉన్నట్లు. ఇందులో వచ్చేసి రైతు భరోసా ప్రాముఖ్యంగా ఈ నెల ఇరవై మూడు తర్వాత రైతుల ఖాతాలో రైతు భరోసా నిధులు జమ చేయనున్నట్లు వార్తలు అయితే వినిపిస్తున్నాయి. గతంలో చాలా వరకు రైతు భరోసా డబ్బులు పెండింగ్లో ఉన్న సంగతి తెలిసిందే. పెండింగ్లో ఉన్నటువంటి రైతు భరోసాని ఈ నెల ఇరవై మూడు తర్వాత జమ చేస్తారని సీఎం రేవంత్ రెడ్డి చెప్పడం అయితే జరిగిందనమాట. వార్తలు అయితే అందుతున్నాయి. ఇందులో వచ్చేసి రైతులకు సాయం మేలు జరిగే విధంగా ప్రభుత్వం నిర్ణయం తీసుకున్నట్టు తెలుస్తుంది. సో గతంలో ఏకకాలంలో అందరినీ రైతులకు విడతల వారీగా సాయం ఇవ్వడం ద్వారా వ్యవసాయ ఖర్చులకు ఉపశమనం కలిగించిందనే ప్రభుత్వ ఉద్దేశం. రైతులు పొలాల్లో సాగు పనుల్లో నిమగ్నమవుతున్న ఈ సమయంలో నిధులు వారికి ఎంతో ఉపయోగపడుతుందని అంచనా వేస్తున్నారనమాట. సో ఇక ఇప్పటివరకు తర్వాత నాలుగు ఎకరాలు ఆపైన ఉన్న వారికి నగదు జమ చేసేందుకు రంగం సిద్ధం చేశారు. ఇక తెలంగాణలో చాలామంది రైతు భరోసా సొమ్ము అనేది రైతుల ఖాతాల్లో లేటుగా రావడం, దాంతోపాటు ప్రభుత్వం చెప్పిన దానికంటే కాస్త మార్చి పదిహేను అంటే ఇప్పటి వరకు రాకపోవడం వల్ల ఈ రైతు భరోసా రాష్ట్ర ఆర్థిక పరిస్థితి అంతంత మాత్రమే ఉండడం వల్ల వాయిదాల రూపంలో జమ చేస్తున్నామని, కానీ ఎట్టి పరిస్థితుల్లోనే ఈ మే నెల చివరి వారం నుంచి డబ్బులు జమ అయ్యే విధంగా ప్రభుత్వం ప్రణాళికలు రచిస్తున్నట్టు తెలుస్తుంది. సో మొత్తం మీద మరి యాసంగి సీజన్ సంబంధించి మనకు జూన్ మొదటి వారం వరకు నిధులు జమ అయ్యే అవకాశాలు అయితే ఉంది. ఇప్పుడు వానాకాలం సీజన్ పంట పెట్టుబడి సాయం అయితే అందించాల్సి ఉంటుంది. అది ఎప్పుడు రిలీజ్ చేస్తారని చాలామంది చాలా డౌట్స్ అయితే ఉన్నాయి. అవి ప్రభుత్వం జూలై నెలలో విడతల వారీగా రిలీజ్ చేయడానికి అవకాశాలు ఎక్కువగా ఉన్నట్టు తెలుస్తుంది. మరి ఎంతవరకు సీలింగ్ విధానం విధిస్తుంది ఏంటంటే ఇప్పటికే దాదాపు ఐదు వేల కోట్లు రిలీజ్ చేశారు. ఇంకా నాలుగు వేల ఆరు వందల కోట్ల రూపాయలు రిలీజ్ చేయాల్సి అయితే ఉంటుంది. దీన్ని బట్టి చూసుకున్నట్లయితే పది ఎకరాల వరకు సీలింగ్ విధానం విధించే అవకాశాలు అయితే ఉంది. అందుకు కూడా సాగు చేస్తున్న వారికి నిధులు అయినా జమ కావడానికి అవకాశాలు ఎక్కువగా ఉన్నట్లయితే అప్డేట్స్ అయితే అందాయండి.